నెక్స్ట్ నాలుగో తరగతిలోనే నాలుగో పాఠము మనం తినే ఆహారం అండ్ ఐదో పాఠము నీరు. ఈ రెండు ఇక్కడే చెప్పుకోవడం జరుగుతుంది. ఈ రెండింటిలో కూడా చాలా తక్కువ పాయింట్లు ఉన్నాయి, ఇంపార్టెంట్ బిట్లు. ఆ రెండింటిని ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత ఫిఫ్త్ క్లాస్కి వెళ్ళిపోదాం. నెక్స్ట్ నాలుగో తరగతి, నాలుగో తరగతిలో నాలుగో లెసన్ మనం తినే ఆహారం. ఇప్పుడు మనం తినే ఆహారం అనే పాఠంలో ఇంపార్టెంట్ బిట్లు, ఓన్లీ ఇంపార్టెంట్ బిట్లు మాత్రం మనం చెప్పుకోవడం జరుగుతుంది మన క్లాస్లో, మన యూట్యూబ్ ఛానల్లో ఇంపార్టెంట్ పాయింట్లు అండ్ టెక్స్ట్ బుక్లో ఏదైతే చదవదగిందో, ఏదైతే మనము ఎగ్జామ్లో అడగదగిందో అవి మాత్రమే మనం చెప్పుకోవడం జరుగుతుంది. వాటి గురించి మాత్రమే మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుంది. అయితే ఇస్త్రాకులు ఉంటాయి కదా, ఇస్త్రాకులు మనము 90s 80s 90s ఆ టైంలో పుట్టిన వాళ్ళైతే ఇస్త్రాకులు బాగా తెలుసు. కొన్ని ఆకులను తెచ్చి వాటికి పుల్లలు కుచ్చి ఇస్త్రాకులు చేస్తారు. వాటిలలో అన్నం తినేవాళ్ళు అప్పట్లో, లేదా ఆకులు అరిటాకులు కుట్టి ఇట్లా చేసేవాళ్ళు అనమాట. వాటి మీద అన్నం తినేవాళ్ళు. ఆ ఆకులు ఏ ఆకుల ద్వారా, ఇస్త్రాకుల్ని ఏ ఆకుల ద్వారా తయారు చేస్తారంటే మోదుగ, బాదం, మర్రి, ఈ మూడు ఆకుల ద్వారా ఇస్త్రాకులను తయారు చేస్తారు. అంటే ప్లేట్లను తయారు చేసేవారు. ప్లేట్ల తయారీ కోసము మోదుగ, బాదము, మర్రి అనే ఆకుల నుంచి ప్లేట్లను తయారు చేస్తారనమాట. పచ్చళ్ళకు బూజు, బ్యాక్టీరియా పట్టకుండా ఉప్పు నూనె కలుపుతారు. పచ్చళ్ళకు బూజు, బ్యాక్టీరియా నివారించడానికి, అంటే పట్టకుండా, ఆ బూజు బ్యాక్టీరియా అనేది పట్టకుండా ఉప్పుని నూనెను ఉపయోగిస్తారు. మీరు ఇంటి దగ్గర పచ్చళ్ళు తయారు చేసేటప్పుడు చూసి ఉంటారు. ఇంట్లో పచ్చళ్ళు తయారు చేసేటప్పుడు ఉప్పుని నూనెని కలుపుతారనమాట పచ్చళ్ళకి. ఎందుకంటే దానికి రీజన్ ఏంటంటే రుచికి, ఓకే, రుచికి ఒక కారణము, ఎక్కువ కాలం నిల్వ ఉండడానికి ఒక కారణము. అయితే దాని యొక్క వెనుకున్నది ఏంటంటే అది బూజు పట్టనివ్వకుండా, దానికి బ్యాక్టీరియా చేరనివ్వకుండా ఈ ఉప్పు నూనె అనేది నివారిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి చెప్పుకోదగింది ఆహార ధాన్యాలకు, పప్పు ధాన్యాలకు కీటకాలు, బూజులు నివారించడానికి వేప ఆకుని కలుపుతారనమాట. దీన్ని వేప ఆకును కలుపుతారు. వేటికి? ఆహార ధాన్యాలకు, పప్పు ధాన్యాలకు, ఆహార ధాన్యాలకి పప్పు ధాన్యాలకి కీటకాలు బూజు పట్టకుండా లేదా నివారించడానికి, వీటిని నివారించడానికి, కీటకాలని బూజును నివారించడానికి వేప ఆకును కలుపుతారు. దానిని నివారించడానికి ఎండబెట్టిన వేప ఆకును కలుపుతారు. ఎండబెట్టిన వేపాకుని వీటికి కలుపుతారనమాట. అయితే మనం మన ఇళ్ళ దగ్గర ఇద్దరు ఉంటారు, కంసాలి అని వడ్రంగి అని ఇద్దరు ఉంటారు. యాక్చువల్లీ వీళ్ళని నాయి బ్రాహ్మణులను ఒకరిని నాయి బ్రాహ్మణులు కాదు, విశ్వబ్రాహ్మణులు, విశ్వకర్మలు అని ఏదో అంటుంటారు. వీళ్ళేమో కొడవలు తయారు చేస్తారు, వీళ్ళేమో నాగలు తయారు చేస్తారు. కంసాలి కొడవలు తయారు చేస్తే వడ్రంగి నాగలు తయారు చేస్తాడనమాట. ఈ మనం తినే ఆహారంలో ఈ 5, 1 2 3 4 5, ఈ 5 బిట్లు మాత్రమే నాకు ఇంపార్టెంట్ అనిపించింది, మిగతా నాకు ఇంపార్టెంట్ అనిపించలేదు. సో మిగతా వాటి గురించి నేను డిస్కస్ చేయను, ఇవి మాత్రమే నాకు కావాల్సింది, ఇవి మాత్రమే వీటి గురించి మీ దగ్గర ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి ఐదో లెసను నీరు. దీంట్లో కూడా నాలుగే నాలుగు పాయింట్లు ఉన్నాయి ఇంపార్టెంట్ అయినవి, అది చెప్పుకోదగినవి కూడా. ఆ 4 పాయింట్లు ఇప్పుడు చూడండి. నీరు ఐదో పాఠము. ఎతలవంక అనే ఒక గ్రామం ఉంది. ఎతలవంక, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎతలవంక అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒక చెరువు ఉంది. అయితే ఆ చెరువు ఎతలవంక అనే గ్రామంలో ఉంది కాబట్టి దానిని ఎతలవంక గ్రామ చెరువు అంటున్నారు. ఈ ఎతలవంక గ్రామ చెరువు అనేది నీటి గుండ్లపల్లి అనే గ్రామంలో ఉంది. ఈ ఎతలవంక గ్రామ చెరువు అనేది నీటి గుండ్లపల్లి సమీపంలో ఉంది. నీటి గుండ్లపల్లి సమీపంలో ఉన్నది. అది ఏ మండలంలో ఉందంటే పుంగనూరు మండలంలో ఉన్నది. పుంగనూరు మండలంలో ఉన్నది. ఈ ఎతలవంక గ్రామ చెరువు అనేది నీటి గుండ్లపల్లి దగ్గర, నీటి గుండ్లపల్లి సమీపంలో పుంగనూరు మండలంలో చిత్తూరు జిల్లాలో ఉంది. ఇదన్నీ అడగడు. అయితే చిత్తూరు జిల్లాలో గల చెరువు ఏది అని అంటాడు. ఎతలవంక గ్రామ చెరువు. చిత్తూరు జిల్లాలో ఉన్న చెరువు ఏదంటే ఎతలవంక గ్రామ చెరువు. లేదా ఎతలవంక గ్రామ చెరువు ఏ జిల్లాలో ఉంది అని అంటే చిత్తూరు జిల్లాలో ఉంది. అంతే, ఎనఫ్ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ చెప్పుకోదగింది కొంచెం ఇంపార్టెంట్ ఏంటంటే ఇది శ్రీ సత్యసాయి జిల్లాలోని బుక్కపట్నం, ధర్మవరం చెరువులను కాలువలతో అనుసంధానం చేశారు. ఇది మాత్రం కొంచెం ఇంపార్టెంట్, టెట్లో అడగదగిన బిట్టు కూడా ఇది. బుక్కపట్నము, ధర్మవరం ఈ రెండు పేర్లు గుర్తుపెట్టుకోండి. బుక్కపట్నము, ధర్మవరం చెరువులను కాలువలతో అనుసంధానం చేయడం జరిగింది. ఇవి ఏ జిల్లాలో కలవు అంటే శ్రీ సత్యసాయి జిల్లాలో. ఇలా అడుగుతాడు, శ్రీ సత్యసాయి జిల్లాలోని ఏ చెరువులను కాలువలతో అనుసంధానం చేయడం జరిగింది అని కింద 4 ఆప్షన్లు ఇస్తాడు అనమాట. వాటిలలో ఒకటి బుక్కపట్నము అండ్ ధర్మవరం. నెక్స్ట్ ఈ విధంగానే ఈ చెరువులు అనుసంధానం చేయటమే ఎక్కడెక్కడ ఉంటుందంటే మీకు ఇది తెలిసే ఉంటుంది, ఉభయ గోదావరి జిల్లాల్లో ఈ చెరువులు అనుసంధానం చేస్తారు కాలువల ద్వారా.
నెక్స్ట్ ఇందులో ఇంకోటి చెప్పుకోదగింది ఇంపార్టెంట్ ఏంటంటే నీరు ఆవిరిగా మారే ప్రక్రియని బాష్పీభవనం అంటారు. నీరు ఆవిరిగా మారే ప్రక్రియను బాష్పీభవనం అంటారు. ఇది 5వ తరగతిలో చెప్పుకోదగిన టాపిక్లు ఇంపార్టెంట్ బిట్లు ఏమైనా ఉన్నాయంటే ఇంతవరకే. ఇంతకుమించి ఇంకా ఇంపార్టెంట్ బిట్లు ఏమీ లేవు. మీకు ఏమైనా ఇంపార్టెంట్ అనిపిస్తే 5వ తరగతి టెక్స్ట్ బుక్ మొత్తం, 4వ తరగతి టెక్స్ట్ బుక్ మొత్తం మీరు చదివి ఇవి కాకుండా ఇంకోటి ఇంపార్టెంట్ పాయింట్ ఉంది అని మీకు అనిపిస్తే నాకు కామెంట్ చేయండి, నేను నోట్ చేసుకుంటాను. ఓకేనా? నేను ఫుల్ ఫ్లెడ్జ్గా 100% మీకు మెటీరియల్ ఇవ్వడానికే నేను 100% ఎఫర్ట్ పెట్టి ఇది ఏది ఇంపార్టెంట్ ఏది ఇంపార్టెంట్ కాదు అని చెప్పి నేను 1కి 4 సార్లు ఆలోచించి మీకు షార్ట్ నోట్స్ ఇస్తున్నాను. సో మీరేం చేస్తారంటే చాలా నేను నీట్గా నాకు అర్థమై, నాకు రైటింగ్ అంత బాగోకపోయినా కానీ నీట్గా చాలా నీట్గా రాయడం జరిగింది. ఇంత సింపుల్గా మీకు ఏ క్లాసులోనూ ఎవరు చెప్పకపోవచ్చు మేబీ. ఈ క్లాస్ని మీకు ఉపయోగించుకుంటారని, మీకు నచ్చితే నలుగురు షేర్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. Please subscribe and share, like. Thank you, thank you one and all.